ఐదు సంవత్సరాల తర్వాత తన తండ్రి కష్టాన్ని గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు నరసరావుపేట TDP MLA అభ్యర్థి చదలవాడ Aravind Babu. కుమార్తె dr amulya తన పిల్లలు భవిష్యత్తును పక్కన పెట్టి ప్రజల కోసం, భావితరాల భవిష్యత్తు కోసం Aravind Babu అండగా నిలిచారని చెప్పారు. ఆర్థికంగా తాము ఎంతో నష్టపోయామని, తనకు తన తమ్ముడు ఆదిత్య భవిష్యత్తు లేనంతగా నష్టపోయామని amulya చెప్పారు. స్థానిక ఎమ్మెల్యే కోట్ల రూపాయల అవినీతికి పాల్పడారని ఆమె ఆరోపించారు. ఎన్నికల్లో డబ్బు, రౌడీయిజాన్ని అడ్డం పెట్టుకుని అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తున్నారని ఆమె చెప్పారు. మహిళలు అందరూ కలిసికట్టుగా ఈ రౌడీయిజాన్ని అరికట్టాలని dr amulya పిలుపునిచ్చారు.
గద్దె దించాలి ఇప్పుడు. ఇది చాలా క్రూషియల్ టైం మనకి. ఆయన బిడ్డగా ఆయన బిడ్డగా నేను చెప్పట్లేదు, మీరు చూస్తున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళు దాడులు ఆపలేదు అని అంటే రేపు ఎలక్షన్ రోజు కూడా వాళ్ళు దాడి చేయడానికి రెడీగా ఉన్నట్టు సంకేతం ఇది. మనందరం కలిసికట్టుగా పోరాడాలి ఈ టైంలో కూడా. ఇప్పుడు కూడా పోరాడకపోతే మళ్ళీ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే గోపిరెడ్డి గారికి ఇంకో ఛాన్స్ ఇచ్చినట్టు. మీరు ఆలోచించాలమ్మా, ఆడబిడ్డలు అయ్యుండి మనము ఒక నిండు ప్రాణానికి ప్రాణం పోసే శక్తి దేవుడు మనకి ఇచ్చాడు. ఎవ్వరూ భయపడద్దు, ఎవరికి భయపడే అవసరం లేదు. ఆ మనమేంటి ఆడబిడ్డలము చెంగు కట్టుకో.